గిది చూడాలి. ఈయన పేరు పాపం మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అండి. మీ అందరికీ తెలిసిన విషయమే. ఈ తుమ్మల నాగేశ్వరరావుకు సంబంధించి ఎవరు ఏంటి అనేది కూడా మీరందరూ కూడా చూడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి లాభాలు ఎక్కడ వస్తే అక్కడే వడ్లు అమ్ముకోండి, ఇతర రాష్ట్రాలు కాదు దేశాలు దాచినా పర్వాలేదు, మీరు ఎక్కడ అమ్ముకున్నా మాకు ఇబ్బంది లేదు. సన్న వడ్లు కొన్న వారం తర్వాతే బోనస్ వస్తుంది. సబ్ కమిటీ రిపోర్ట్ వచ్చిన తర్వాతే రైతు భరోసా రిపోర్ట్ ఎప్పుడు వస్తుందో బట్టిని అడగాలి. మీడియా సమావేశంలో మంత్రులు తుమ్మల శ్రీధర్ బాబు. క్లియర్గా మళ్ళీ మళ్ళీ ఆలోచించండి. ఓ నా తెలంగాణ ప్రాంత బిడ్డలారా, మళ్ళొక ఎపిసోడ్ ఇక్కడ ఉంది. ఏంటి అంటే లాభాలు ఎక్కడ వస్తే అక్కడ అమ్ముకోండి. ఏమన్నాడండి? ఒక రాష్ట్రానికి సంబంధించిన మంత్రి అండి, లాభాలు ఎక్కడ వస్తే అక్కడ అమ్ముకోండి, మాకు లాభం కాదు కదా, కొనే దిక్కు దివానా లేదు. అసలు ఎవరు కొనాలి ఇది? ప్రభుత్వం కొనాలి. ప్రభుత్వం ఏం చెప్తున్నది ఇప్పుడు? ప్రభుత్వం ఏం చెప్తున్నది? లాభాలు ఎక్కడ వస్తాయి? మరి ప్రభుత్వం ఎందుకు? మరి ఇలాంటి ప్రభుత్వం మాకు వద్దు అని పూర్తి స్థాయిలో కూడా రాజీనామాలు చేయమని చెప్తాం. ఇలాంటి ప్రభుత్వం మాకొద్దు, ఇలాంటి ప్రభుత్వం మాకు చేతగాని ప్రభుత్వం మాకొద్దు, ఇలాంటి ప్రభుత్వం మాకు అవసరం లేదు అని చెప్తాం. తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఆలోచించండి, మాకు ఇలాంటి ప్రభుత్వం వద్దు అని చెప్పాలి. తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా దయచేసి ఆలోచించాలి. ఈ ప్రభుత్వం మాకు వద్దు అని మేమంటే మీరు రాజీనామా చేస్తారా? అయ్యా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, మంత్రులు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ పెద్దలారా, మీ ప్రభుత్వం మాకు నచ్చలే, మీరు కూడా ఎక్కడైనా పోటీ చేసుకోర్రి తెలంగాణలో తప్ప, మీరు ఎక్కడికైనా వారిపోరి తెలంగాణలో తప్ప, మీరు ఎక్కడన్నా ఉండుర్రి తెలంగాణలో తప్ప, మేము అంటాం ఊకుంటారా? ఆరుగాలం కష్టపడి పంటను పండిస్తే రైతు తమ రక్తాన్ని చెమట చుక్కగా మార్చి దేశంలోనే, ఈ భారతదేశంలోనే తెలంగాణ రాష్ట్రాన్ని అన్నపూర్ణ రాష్ట్రంగా మారుస్తే ఈరోజు కనీసం కొనే దిక్కు దివానా లేదా? ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం అంటే ఏం సమాధానం చెప్తారు? మంత్రులు అనేటోళ్ళే ఇతర రాష్ట్రాలు కాదు దేశాలు దాచినా పర్లేదని చెప్తున్నారు. ఛీ, ఇంత ఘోరమా? కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే అన్నా రైతు ప్రభుత్వం కాదని మా అయ్య నన్నైతే బాంచం బిడ్డ దండం పెడతా అని చెప్పిండు. నేను ఓపెన్గా చెప్తున్నా, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే బషీర్బాగ్ కాల్పులలో ఆనాడు నీ తండ్రి చచ్చిపోయి ఉంటే ఎట్లా బతుకుదూరా నువ్వు ఈ రోజు అని అడిగిండు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా తెలుసుకోవాలి, మళ్ళీ అలాంటి రాజ్యాన్ని తీసుకొస్తున్నావు, బలయ్యేది మొదటి వ్యక్తి నేనే అనుకుంటే ఏమనుకున్నా కానీ నన్నే బలి చేసి. నేను చెప్తున్నా కదా, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వల్ల ప్రజలకు అంటే ముఖ్యంగా రైతులను అత్యంత నీచంగా, పాశవికంగా, దారుణంగా చూస్తుంది అని చెప్తే నిజంగానే జరిగిందండి. ఎట్లా జరిగిందో నేను చెప్పనా? రైతులకు సంబంధించి లగచర్ల గ్రామమే ఉదాహరణ, ఇంకేది అవసరం లేదు. రైతులను ఎంత పాశవికంగా, ఎంత దారుణంగా, ఎంత కుట్రపూరితంగా, ఎంత దారుణంగా కూడా కొడుతుందో లాఠీలతోని మీరే ఆలోచించండి. సన్నవడ్లు కొనేది వీళ్ళు ఎన్నికల ముందు చెప్పిర్రు ఏమని అంటే, అధికారంలోకి రాగానే అన్ని వడ్లను 500 బోనస్ ఖచ్చితంగా ఇస్తామన్నారు. తర్వాత అన్ని కొంటామన్నారు. ఓ రకరకాల హామీలు. నాకు తెలిసి నేనే వెంకట్రామన్ని, నేనే పిట్టల దొరని వస్తాడు.
వాళ్ళు కూడా ఇంత ఘోరంగా చేయరేమో, నాకు తెలిసి ఇంత ఘోరంగా మాట్లాడరేమో. ఇన్ని అబద్ధాలు ఆడి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇగో వీళ్ళు చెప్పే తీర్మానాలే. అందుకే నేను చెప్తున్నా, బుగ్గకారు రాగానే మనిషి మారతాడు, అధికారం రాగానే మనిషి మారతాడంటే ఏమో అనుకున్న వీళ్ళని చూసి. నేను చెప్తున్నా కదా, ఇక్కడ వీళ్ళ సబ్ కమిటీ ఇచ్చిన తర్వాతనే రైతు భరోసా ఇస్తారట. రిపోర్ట్ ఎప్పుడు వస్తుందో బట్టిని అడగాలి. అంటే ఓ అవ్వ తిన్నావా అంటే ఏ ఆవని అడుగు, అరే ఆవని అడగా, అరే నన్ను అడుగుతామేందవ్వా, ఒకల మీద ఒకలు, ఒకల మీద ఒకలు, ఒకల మీద ఒకలు, ఒకల మీద ఒకల మీద ఒకల మీద ఒకలు. అంటే ప్రభుత్వం అనేది ప్రజల కోసం ఉన్నదా, లేకపోతే వాళ్ళ స్వార్థపూరిత రాజకీయాల కోసం ఉందా, వాళ్ళ వ్యక్తిగత అవసరాల కోసం ఉందా? అంటే తెలంగాణలో ప్రభుత్వం ఉందా? తెలంగాణలో ప్రభుత్వం ఉందా? నా క్వశ్చన్ స్ట్రైట్గా, తెలంగాణలో ప్రభుత్వం ఉందా? ఈ కాంగ్రెస్ దద్దమ్మ ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ నీచమైన ప్రభుత్వం హామీలు ఇచ్చినప్పుడు నిలబెట్టాలి కదా. వాళ్ళే చెప్పిళ్ళు, వాళ్ళ యొక్క మేనిఫెస్టోను ఒక బైబిల్ లెక్క, ఒక ఖురాన్ లెక్క, ఒక భగవద్గీత లెక్క భావించమని చెప్పిర్రు. మరి ఈరోజు వాళ్ళు ఇచ్చిన హామీలు ఎటు పోయినాయి? భారత రాజ్యాంగం మీద రాష్ట్ర ముఖ్యమంత్రి అనబడే నేను, రాష్ట్ర మంత్రిని అనబడే నేను, రాష్ట్ర ఎమ్మెల్యేను అంటే నా ఎమ్మెల్యేను అనబడే నేనని ప్రమాణ స్వీకారం చేశారు కదా. ఈరోజు ఇప్పుడు ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నారు? ఏం మాట్లాడదలుచుకున్నారు? అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలకు ఏం సమాధానం ఇవ్వదలుచుకున్నారు? ఇప్పటికైనా చెప్తారా అంటే మేము చెప్పం, మాకేం అవసరం అనే కాడికి వస్తుంది. అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలు ఆలోచించాలి. సో రైతు ప్రభుత్వం కాదు ఇది, రాక్షస ప్రభుత్వం. టైటిల్ గుర్తుపెట్టుకోరు అంతే. ఇక ఇంకొకటి, నిన్న కేటీఆర్ అన్న ఏంది, సంగారెడ్డి సెంట్రల్ జైలుకు పోయిండండి. తిరుపతి రెడ్డి ఆదేశిస్తుండు, అధికారులు పాటిస్తున్నారు.